మీకందరికీ తెలుసు, రాష్ట్రంలో ఈరోజు ఏ పాలన జరుగుతుందనేది మీకు అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నూరు రోజులు చంద్రబాబు నాయుడు గారు పదవిలోకి వచ్చి నూరు రోజుల కాలం కూడా పూర్తయిపోయింది. కానీ ఆయన నూరు రోజులు వచ్చిన కాలంలో నేను నూరు రోజుల్లో ఇది చేస్తా అది చేస్తాను, నేను వచ్చిన ఫస్ట్లోనే ఇది చేస్తానని ఎలక్షన్ టైంలో మీకు అందరికీ తెలుసు ప్రలోభాలు పలకడం జరిగింది, పెట్టడము జరిగింది, తప్పుడు మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకుపోవడం జరిగింది, స సంపదను సృష్టిస్తామనేది కూడా మీకు అందరికీ చెప్పడం జరిగింది. ఇవన్నీ నమ్మి తెలుగు ప్రజలు అందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా నమ్మి ఆయనకు ఓటేసినారు. ఎందుకంటే ఒక తప్పుడు వార్త నమ్మడం నమ్మించడంలో పనివాడు చంద్రబాబు నాయుడు. ఈ పొద్దు రాష్ట్రం ఎన్నో సమస్యల్లో వెలవెలాడుతుంది. పేద ప్రజలైతే నిజంగా ఈరోజు చాలా ఆశ పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయన మేనిఫెస్టో సూపర్ సిక్స్ చెప్పినారు, సూపర్ సిక్స్లో నుంచి ఏది కూడా అమలు చేయలేదని, ఏది కూడా చేయలేదని. ఈ పొద్దు ఆయన పథకాల గురించి మాట్లాడాలి కానీ అనవసరమైన టాపిక్లు మారుతున్నారు. ఈ పొద్దు పథకాల గురించి ఏదైనా మేలు చేస్తే ప్రజలకు దగ్గర రావాలి. ఎలక్షన్లో చెప్పినవన్నీ కూడా చేయకోకుండా కేవలము డైవర్షన్ చేస్తున్నారు. అంటే ఈ పొద్దు ఆ సబ్జెక్టు పథకాల పైన లేకోకుండా వేరే టాపిక్ను హైలైట్ చేస్తున్నారు. అలాంటి దాంట్లో ఒక భాగం ఏమంటే వైఎస్ఆర్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన, నిజాయితీగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ పొద్దు ఒక తప్పుడు వార్తను ప్రచారం చేసినారు. ఏమంటే తిరుపతి పవిత్రమైన మన హిందూ పవిత్రమైన దేవాలయం తిరుపతిలో అనిమల్ ఫ్యాట్ కలుపుతున్నారు లడ్డూలు అన్నారు. నిజంగా ఇటువంటి సాహసం అయితే నాకు తెలిసి ఎవరూ చేయరు. ఎందుకంటే మనమందరం కూడా హిందువులే కాదు, ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్స్ కానీ చాలా మంది తిరుపతికి పోతారు. ఈ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో పోయిన వాళ్ళందరూ కూడా పవిత్రంగా పోతారు. ఎందుకంటే ఇంటికాడ టెంకాయ కొట్టుకొని అన్ని పవిత్రంగా పోవాలి. ఎందుకంటే తిరుపతికి పోయేటప్పుడు ఎవరైనా కూడా ఒక భయం, మన కలియుగ దేవుడు కాబట్టి ఆయన్ని చూస్తే ఎవరైనా కూడా పవిత్రంగా పోవాలని కూడా. ఎందుకంటే ఏదైనా జరుగుతుంది అక్కడికి పోయి వస్తే కనుక మన పవిత్రత లేదంటే ఏదో ఒకటి మనకు అపాయం జరుగుతుందనే భయం దండిగా మందిలో ఉంది. కానీ ఆయన ఏం చెప్తున్నాడో ఆయనకు, ఎందుకంటే ఆయనకు ఆల్జిమర్స్ డిసీజ్ ఉంది. నేను గతంలో చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారికి మతిమరుపు ఉంది, ఏం మాట్లాడతారో కూడా తెలియదు. ఈ పొద్దు అలాంటి దాంట్లలో ఆయన అనిమల్ ఫ్యాట్ అని టక్కని నోరు జారినారు. అనిమల్ ఫ్యాట్ అనేది ఏందంటున్నారు, ఒక జంతువు నుంచి వచ్చే కొవ్వును తీసి కలపడం. అంత సాహసము ఎవరు కూడా చేయరు. అందులో టీటీడీ అనేది ఒక అటానామస్ బాడీ, దానికి ఒక ఐఏఎస్లు, దానికి ఒక అధికారులు, చదువుకునే మేధావులు, క్వాలిటీ కంట్రోల్, ఎంతమంది ఇంజనీర్లు, ఎంతమంది పనిచేస్తున్నారు. అవన్నీ దాటి దీంట్లో కలపాలంటే ఎంత ధైర్యం ఉండాలి. ఒక డైరీ ఫామ్ ఒక టెండర్ కోట్ చేసి ఆ డైరీ ఫామ్కి లాభాలు రావాలంటే అనిమల్ ఫ్యాటే ఇంకా కాస్ట్లీ. అలాంటిది తెచ్చి ఈ లడ్డూలో కలపాలంటే ఎంత సాహసం ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా ఈ పొద్దు ప్రార్థించి లడ్డూని ప్రసాదంగా చెప్పులు వేసుకొని దీన్ని తగలాలంటేనే, లడ్డూని తగలాలంటేనే భయపడే కాలం ఈ పొద్దు.
అలాంటిది ఆయన ఇలాంటి నింద పంపడం. ఈ పొద్దు ఒక చెక్కింగ్ అయ్యి వచ్చి దాని ఆయిల్ క్వాలిటీ కంట్రోల్ అయ్యి అన్ని అయ్యి టెండర్లు వేసి అన్ని వేస్తానంటే ఈ ప్రక్రియ ఎప్పటి నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఈ నాగరికత వస్తుంది. అందులో పద్నాలుగేళ్ళు పనిచేసిన చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? ఎందుకంటే మ్యాక్సిమం ఆయన కూడా హెరిటేజ్ నుంచి కూడా సప్లై చేసినారు. ఏ విధంగా దాన్ని ఆయిల్ని లోపలికి పోతుంది, నెయ్యి ఏ విధంగా లోపలికి పోతుంది, తిను పదార్థాలు ఏ విధంగా లోపల, అన్ని క్వాలిటీ కంట్రోల్తో లోపలికి పోతాయి. ఎందుకంటే ఎవరు కూడా తప్పు చేయకూడదు. ఇది పవిత్రంగా మనం ప్రసాదం చేసేటప్పుడు కూడా అయ్యవార్లు స్నానం చేసి పోయి పవిత్రంగా చేయాలి. అట్లాంటి దాన్ని దేవుని పైనే రాజకీయం చేయడం మొదలుపెట్టినారు. ఎందుకు? హిందుత్వాన్ని తీసుకురాచేదానికి. ఈరోజు బీజేపీతో ఉన్నారు, బీజేపీ వాళ్ళు కూడా ఆయన క్వశ్చన్ చేయడం లేదు. మనం అడిగేది ఎన్ని వద్దు, ఈ పొద్దు ఎందుకు ఈ డీవియేషన్ పాలిటిక్స్ చేస్తున్నారు? ప్రజలు ఏమైనా తెలియకోకుండా ఉన్నారా? ఇప్పుడు ప్రజలు కడుపు కాలుతుంది. ముఖ్యంగా ఈ పొద్దు అమ్మ ఒడి పడాలి, అమ్మ ఒడి పడలేదు. ఈ పొద్దు చెయ్యు తల్లి డబ్బులు రాలేదు, ఈ పొద్దు బస్సు లేదు, గ్యాస్ సిలిండర్ లేదు. ముఖ్యంగా రైతులు ఈ పొద్దు ఒక ప్రాంతంలో ఏమో వాన పడుతుంది, మా జిల్లాలో ఏమో వాన పడడంలే, కరువు వస్తుంది. ఈ పొద్దు ఇన్ని సమస్యలు ఉన్నాయి. రైతు భరోసా అసలు వేయడం లేదు. ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు. ఈ పొద్దు రైతులందరూ వెయిట్ చేస్తున్నారు, మేమందరం కూడా డబ్బులు వస్తే ఏదో ఒకటికి సీడింగ్ చేసుకోవచ్చు, ఏదో ఒకటి చేసుకోవచ్చు అని. ఇవన్నీ పట్టలేదు. ముఖ్యంగా ఈ పొద్దు వాలంటీర్ల వ్యవస్థను తీసేసినాడు, అన్నీ తీసేసినాడు. కానీ ఈ పొద్దుటికి అమ్మఒడి సర్వే చేయలేదు. ఎందుకంటే గత ప్రభుత్వం ఒక పిల్లోనికే ఇచ్చింది. ఇప్పుడు ఈయన ఎంతమంది అంటే అంతమందికి ఇస్తున్నాడు. ఇప్పుడు వరకు ఆ సర్వేనే చేయకోకుండా ఉన్నాడు. ఇవన్నీ మర్చిపోయి కేవలం లడ్డు గురించి మాట్లాడతాడు, వరదల గురించి మాట్లాడతాడు. అయ్యా, నువ్వు ప్రతిపక్షం మమ్మల్ని వద్దనుకున్నారు కాబట్టి మమ్మల్ని ఇంటికాడ కూర్చోబెట్టినారు. మేము అంగీకరించినాం ఓటమిని, మేమందరం అంగీకరించి ఇంటికాడ కూర్చొని మీకు అవకాశం ఇచ్చాం. మీ పైన బురద కూడా మేము చల్లడం లేదు. అయ్యా మీరు చెయ్యండి, ఏమైనా చేయండి అంటున్నాం. అలాంటప్పుడు మళ్ళీ మమ్మల్ని ప్రజలు వద్దన్నాక మా పైన ఎందుకు బురద చల్లుతున్నావు? కేవలము నువ్వు తప్పించుకునే దానికి పథకాలు ఇవ్వకోకుండా. ఈరోజు చాలా మంది పిల్ల తల్లిదండ్రులు అయితే బడికి పంపించినారు, పుస్తకాలు కొనుక్కునే దానికి ఇబ్బందిగా ఉంది, బడికి యూనిఫామ్ కొనుక్కునే దానికి ఇబ్బందిగా ఉంది, చాలా మందికి పూట గడిచేదే ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మూడు అమ్మఒడిలు వస్తాయన్నారు, ఏది ఒక అమ్మఒడి కూడా రాలేదు. తల్లికి వందనం అని అమ్మఒడి పేరు మార్చినావు, పేరు మార్చినది కూడా కనీసం పబ్లిక్లోకి తీసుకోలేకపోతున్నావు. బస్ అనే కర్ణాటకలో మూడో రోజుకే బస్ ఇచ్చినారు. ఇక్కడ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పోయింది, మళ్ళీ దసరా పోతుంది, ఎప్పుడు ఇస్తారా మీరు బస్ అయితే తెలీదు. గ్యాస్ సిలిండర్లు చాలా మంది కట్టెల పొయ్యితో వండుకుంటున్నారు మీకోసం, గ్యాస్ సిలిండర్లు కొనుక్కోకుండా, అవి కూడా మర్చిపోయినాం. ఈ పొద్దు ఇలాంటివన్నీ మర్చిపోయి లడ్డు గురించి మాట్లాడుతున్నాం. ముఖ్యంగా రైతులైతే రీసర్వే జరిగింది, మమ్మల్ని వద్దనుకున్నారు, టైటిల్ డీడ్ పైన మా ఫోటోలు అయ్యి అని మీరే ప్ర ప్రచారం చేసినారు. వంద రోజుల్లో రైతులకు రిజిస్ట్రేషన్ చేస్తామన్నారు. ఈ పొద్దు చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పెళ్లిళ్ళు పెట్టుకోవడమో చదువుల కోసమో వాళ్ళ భూములు అమ్ముకోవాలని. ఈ పొద్దుడికి ఎల్పీ నెంబర్ రాలేదు. ఎంత అవమానం! నిన్ను నమ్మి ఓటేసిన రైతులు కూడా నువ్వు చేయలేకపోతున్నావు, రైతులు చేయలేకపోతున్నావు. బీసీలు ముఖ్యంగా యాభై ఏళ్ళకు పింఛన్ ఇస్తారన్నారు, యాభై ఏళ్ళకు పింఛన్ ఇస్తారన్నారు, ఆ మాటే లేదు ఎక్కడ కూడా.
ఆ మాటే లేదు. కేవలం మేము మిగిలిచ్చిన ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే మీరు ప్రజలకు పంచినారు. ఆ ఏడు మీరు అయితే ఆ రోజు వంద కోట్లే మాకు పెట్టిపోయినారు. మేము ఏడు వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చేదానికోసం రెడీగా పెట్టుకున్నాం, అమ్మఒడి ఇయ్యాలని, అన్ని పథకాల కోసం. ఆ డబ్బులు మీరేం చేసినారు? బోనస్ మూడు నెలల పింఛన్ అని మీరు పంచేసినారు. అది అయిపోయింది. అది పంచిందే కాక వికలాంగులకు మా ప్రభుత్వంలో వికలాంగుల సర్టిఫికెట్లన్నీ కష్టపడి వాళ్ళు తెచ్చుకుంటే దానిని మళ్ళీ మీరు డిస్క్వాలిఫై చేసి వాళ్ళకు కూడా పింఛన్లు ఇప్పటికే సుమారుగా ఈ జిల్లాలో ఒక పన్నెండు వందల పింఛన్లు అప్పుడే పీకినారు. ఫస్ట్ విడతని, రెండో విడతంట, మళ్ళీ మూడో విడతంట. ఇలా కూడా మీరు పీకుతున్నారు ప్రజలకు. నిజంగా ప్రజలైతే మిమ్మల్ని క్షమించారు చంద్రబాబు గారు. నిజంగా మీరల్లా ప్రజలకు మేలు చేయాలి. కక్ష సాధింపు రాజకీయాలు ఏమని అంటే కొట్టండి, రెడ్ బుక్ అనండి, గ్రీన్ బుక్లు ఎన్ని బుక్లు పెట్టుకున్నారో మాకైతే అర్థం కావడంలే. పోలీసు వారిని అయితే మీరు బాగా బెదిరిస్తున్నారు. నిన్న మాకందరికి కూడా నోటీస్ ఇచ్చారు, అయ్యా మేము స్వేచ్ఛగా తిరిగేదానికి మీరు ఒక అభద్రతా భావంతో బతుకుతున్నారు, మమ్మల్ని వదిలేయండి, మేము పోతామో తిరుమల పోతామో లేదా కాశీకి పోతామో ఎక్కడికో ఒకసారి పోతాం, మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి పోకుండా మాకందరికి కూడా నోటీసులు జారీ చేస్తున్నారు. వైఎస్ఆర్ కార్యకర్తలను బెదిరిస్తున్నారు. కేవలం పోలీసు వలయం పెట్టుకొని మీరు బెదిరిస్తున్నారు, వ్యాపారస్తులను బెదిరిస్తున్నారు, అన్ని విధాలా మీ నాయకులైతే మమ్మల్ని అందరినీ బెదిరిస్తున్నారు. ఇదే మేమే కన్నా రెండు వేల పంతొమ్మిదిలో చేసి నింటే మీరు ఉండేవాళ్ళ? మీరు ఉండేవాళ్ళ? మీరు చెప్పిన అబద్ధపు హామీలతో మీరు ప్రభుత్వంలోకి వచ్చినారు. అబద్ధ హామీలు అంటే అది ఎన్ని అబద్ధ హామీలు అంటే అసలు మీకు కూడా తెలుసు, ఈ పొద్దు మన రాష్ట్రం వెలవెల్లాడుతుంది, మళ్ళీ అభివృద్ధి ఒక సైడ్ అంటారు. ఇన్ని చెప్పినా కూడా మీరు మిమ్మల్ని ప్రజలు మళ్ళీ రెండోసారి నమ్మి వచ్చినారు. మీరు వాళ్ళని చూడకుండా నూరు రోజుల పాలనలో నూరు రోజుల పాలనలో ఏం చేసినారో చెప్పండి. ఒక పింఛన్ తప్ప వేరేది ఏమైనా ఇచ్చినారా? వేరేది ఏమైనా ఇచ్చినారా? తల్లికి వందనం ఇచ్చినారా? పదహైదు నూళ్ళు మహిళలకు ఇచ్చినారా? లేదా ల్యాండ్ టైటిలింగ్ తీసేసినారా? లేదా బస్సు ఇచ్చినారా? సిలిండర్ ఇచ్చినారా? ఏమి ఇచ్చినారు? యాభై ఏళ్ళ బీసీలకైతే ముఖ్యంగా పింఛన్ ఈ పొద్దున వాళ్ళందరూ వేచి ఉన్నారు. ముఖ్యంగా బీసీ ఓటర్లను బాగా ఆకర్షించారు మీరు, ఎస్సీలని బీసీలని వాళ్ళు చాలా వరకు వేచి ఉన్నారు. ఎందుకంటే యాభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఇంకా పైపులు ఇంకా దండిగా మంది ఉన్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇరవై వేల మంది పింఛన్ల కోసం వేచి ఉన్నారు మీకోసం. ఇరవై వేల మంది పింఛన్లు వేచి ఉన్నారంటే దాదాపు ఎన్ని కుటుంబాలు ఎన్ని కుటుంబాలు వేచి ఉన్నారా? ఎన్ని పట్టించుకోవడంలే. కేవలం సచివాలయం పనాలి మంచి ప్రభుత్వం అని స్టిక్కర్లు అతికించేదానికి మాత్రమే మీరు వాడుకున్నారు. మీ ప్రభుత్వం మంచి చేసింటే స్టిక్కర్లు ఎందుకు అతికించుకుంటారు? స్టిక్కర్లు ఎందుకు అతికించుకుంటారు? సచివాలయం పనాలి స్టిక్కర్లు అతికించేదానికి మేము అంతగా వాళ్ళ ఎంట్రన్స్ రాసి వచ్చింది. గవర్నమెంట్ ఎంప్లాయీలు మోసం మాటలు చెప్పినారు, మేము వచ్చి అది ఇచ్చాం, మేము వచ్చి ఇది ఇచ్చాం, పిఆర్సీలు ఇచ్చాం, అవి ఇచ్చాం, పింఛన్ రివైవ్ చేస్తాం, అన్నీ చేస్తామని. ఏమి ఇచ్చినారు? ఏమీ లేదు. మిమ్మల్ని నమ్మి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఓటేసినారు, పింఛన్దారులు ఓటేసినారు, రైతులు ఓటేసినారు, మద్యం ముఖ్యంగా మద్యం బాబులు ఏదో ఆ రోజు ఎలక్షన్ కమిషన్ పెట్టి మీరు బీజేపీ తరఫున ఫోన్ పే పెట్టించింది మీరు.
సెంట్రల్ పాలసీ తెచ్చి ఎలక్షన్ కమిషన్ ఒత్తిడి చేసి, కానీ దాన్ని కూడా వైఎస్ఆర్ పైన నెట్టినారు. వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే ఇప్పుడు ఏమైనా మీరేమైనా మార్చినారా? మీరేమైనా రేట్లు తగ్గించినారా? నిత్యావసర వస్తువులు ఏమైనా రేట్లు తగ్గించినారా? ఏమీ లేదు, అవన్నీ లేదు. కేవలము వైఎస్ఆర్ పార్టీ పైన బురద జల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ ఎలా పాడు చేయాలి, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు. అయ్యా మమ్మల్ని ప్రజలు వద్దన్నారు, మమ్మల్ని ఇంటికాడ కూర్చోబెట్టినారు, మేము అంగీకరించినాం ఓటమిని, మేము స్ట్రైట్గా ఓటమి అంగీకరించి ఇంటికాడ చేతులు కట్టుకొని కూర్చొని ఉన్నాం. మీరు ఏమి చేస్తారని మీరు ఏమి చేయడం లేదు. ఇప్పుడు మా జిల్లాలో అయితే స్టీల్ ప్లాంట్ వచ్చాయి, సిమెంట్ ఫ్యాక్టరీలు వచ్చాయి. ముఖ్యంగా are and RT పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు, రాజోలి ఇరవై నాలుగు లక్షలు ఇస్తామన్నారు. ఇవన్నీ హామీలు దండిగా ఉన్నాయి, ఇవన్నీ చేయడం లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎత్తుతానంటారు, ఈడ ఈ కొప్పర్తి ఇది ఎత్తుతామంటారు, అన్ని అన్ని ఎత్తుతామంటారు. ఏమయ్యా అభివృద్ధి లేదు. మేము తెచ్చిన రోడ్లే ఆ పొద్దు మేము మా హయాంలో తెచ్చిన రోడ్లే, మేము తెచ్చిన సోలార్ ప్లాంట్లే, మేము తెచ్చిన హయామే. ఏమంటే మా ప్రభుత్వం పోయింది, అది మేము తెచ్చుకునేమని. కనీసం ప్రభుత్వం పోయినాక నూరు రోజుల తర్వాత మీరు ప్రాసెస్ స్టార్ట్ చేస్తే అది మీదవుతుంది. స్టీల్ ప్లాంట్ మేము శంకుస్థాపన చేసినా జిందాలోడు పరిగెత్తినాడు. ఏడంటే మామూలు లైట్కే పరిగెత్తినాడు. ప్రతి ఒక్కటి ఇసుక అన్నారు, ఫ్రీ ఇసుక అన్నారు. ఏడ మేము తప్పు చేసినామని మమ్మల్ని పక్కన కూర్చుంటున్నారు. ఏదో బండ్ల పైన ఏమో ఫ్రీ ఉచిత ఇసుకే అంటున్నారు. ఎక్కడ ఇసుకే? ఇంకా ఎక్కువ అయిపోయింది ఇసుకే. చూడు ఎంత అంటే అంత పెరిగింది. ఇవన్నీ ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే అందరికీ గౌరవం. పవన్ కళ్యాణ్ గారు అంటే పెద్ద గౌరవం మనకందరికీ. ఆయన ఎందుకంటే నిజాయితీగా పనిచేస్తారని ఆయన పైన మంచి గౌరవం ఉంది. ఎందుకంటే మంచి సినిమా యాక్టరు ఆయన. ఆయనైనా ప్రశ్నిస్తారు అనుకుంటున్నాం మేము. చంద్రబాబు నాయుడు గారిని ఆయనైనా ప్రశ్నిస్తారు అనుకుంటాం. ఆయన చెప్పిన హామీలను కూడా నీరు గాంచినారు. అంటే ఇప్పుడు చూడండి, లడ్డూను పట్టుకొని మేమందరం తిరగాల్సింది వస్తుంది. నిజంగా ఈరోజు మేము ఒకటే ఒకటి కోరేది ప్రభుత్వాన్ని, అయ్యా మీడియాలలో ఎక్కడ తప్పుడు ప్రచారం మానేసి ప్రభుత్వం ప్రజలకు ఏం చేయాలి, ఇంకా వన్ ఇయర్ మీకు ఇస్తాను ఫ్రీగా, పథకాలు మొదలు పెట్టండి, ఇవ్వండి, మేము అసలు మీ గురించి కామెంట్ కూడా చేయం, మీరు మాకు అవకాశం ఇస్తున్నారు మాట్లాడేదానికి. మేమందరం కూడా నిజంగా చిత్తశుద్ధితో మేమందరం పనిచేసినాము, అందరం నిజాయితీగా ఉన్నాము. లడ్డు పైన కేవలం దేవుని పైన కూడా మీరు బురద చల్లకోకుండా, ఎందుకంటే ఈ పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత మీకుంది. ఎందుకంటే ప్రపంచంలోనే వెంకటేశ్వర స్వామి తిరుమల ఆలయం అంటే ఒక పెద్ద పేరుగాంచిన దేవుడు. ఆ ప్రసాదం పైన కూడా మీరు నిందలేయకండి, ఎందుకంటే చాలా మంది మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన అందరిపైన ఆలోచించడం మానేసి మీరందరూ కూడా ప్రజలకు ఏం మేలు చేయాలని ఆలోచించమని కోరుకుంటూ గోవిందా గోవిందా.